G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విజయవాడ కలెక్టరేట్ లో దసరా కోఆర్డినేటర్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన collector Lakshmisha, C P Rajasekhar Babu, joint collector Ilakkiya, E O Seena Naik, వివిధ శాఖల అధికారులు దసరా ఉత్సవాలకు సంబంధించి ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు చేసిన కలెక్టర్ సిపి. ఈ సందర్భంగా సిపి కలెక్టర్ ఈవో మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగబోయే దసరా ఉత్సవాలను అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా నిర్వహిస్తామని, విజయవాడలో రద్దీ పెరుగుతుందని, పదకొండు రోజుల పాటు ఉత్సవాల్లో అమ్మవారి దర్శనానికి లక్షలాది మంది వస్తుంటారన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
కొంత చర్చ జరిగింది. సో ఈసారి అందరి ఆశీస్సులతో విజయవాడ నగర ప్రజానీకానికి ఒక మంచి అనుభూతి ఇచ్చేలాగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వర్తిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాను. Thank you.
NTR జిల్లా స్థాయి ఆ, కనక ఆ, కనకదుర్గమ్మ దసరా గురించి కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. గౌరవ సిపి గారు, అలాగే గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కనకదుర్గమ్మ టెంపుల్, అట్లాగే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి అధికారుల్ని ఆ, పిలిపించి వాళ్ళ ద్వారా ఆ, ఈ డిస్కషన్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే ఈ కార్యక్రమాన్ని, దసరాని ఇంత సక్సెస్ఫుల్గా చేయడం జరిగిందో, సో ఈసారి అంతకన్నా మంచిగా, అట్లాగే సాంకేతికతతో ఈ టెక్నాలజీ వాడుకుంటూ, ఏ టెక్నాలజీ వాడుకుంటూ వచ్చే భక్తాదులకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా, వచ్చేవాళ్ళు ఒక మంచి భక్తి భావంతో, ఒక మంచి అనుభూతితో ఆ ఇంటికి తిరిగి వెళ్ళేలాగా చేసే ఏర్పాట్ల గురించి ఈరోజు డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా సర్వేలెన్స్, అలాగే supervision, coordination, basic facilities arrangements, అట్లాగే వచ్చే భక్తులకి అక్కడ దర్శనము, అలాగే ప్రసాదం. సో దీని గురించి ముఖ్యంగా కావాల్సిన జాగ్రత్తలు, అలాగే అక్కడ.
అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగు అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఇందులో ఈఓ గారు, అదేవిధంగా డీసీపీ అడ్మిన్ జేసీ గారు, టెంపుల్ అఫీషియల్స్, అర్చక్ కమిటీ అందరూ కూడా ఈరోజు పాల్గొనడం చాలా సంతోషం. ఈసారి ఉత్సవాలను చాలా ఘనంగా జరపాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాము. లాస్ట్ టైం చాలా అద్భుతంగా అందరూ అన్ని శాఖలు సమన్వయంతో చాలా అద్భుతంగా ఉత్సవాలు జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే పోయినసారి జరిగిన చిన్న చిన్న షార్ట్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈసారి ఇంకా బాగా జరపాలి. ఎందుకంటే దసరా ఉత్సవాలు అనేది విజయవాడ నగరానికే కాదు, రాష్ట్రం కాదు, రాష్ట్రమే కాదు, దేశం నలుమూల నుంచి కూడా భక్తులు వస్తారు. కాబట్టి మరి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడం, ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇష్యూస్ డిస్కస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా విఐపీస్ ఎలా ఉండాలి, అదేవిధంగా పాసెస్ ఎలాగ ఉండాలి.
సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు దాకా జరిగే ప్రతి ఈవెంట్కు సంబంధించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, ఎందుకంటే వారి సమన్వయం చేసుకుని వారి నాయకత్వంలో, ఎందుకంటే గతంలో సార్ ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి ఆ అనుభవం రీత్యా గతంలో ఏమైనా నెగిటివ్స్ ఉన్నా కానీ ఈసారి అది పునరావృతం కాకుండా చేసుకోవడానికి ఆ, వారి యొక్క సలహాలు వారి యొక్క ఆధ్వర్యంలో చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాము. తప్పకుండా గతం కన్నా ఈసారి భిన్నంగా ఇన్నోవేటివ్గా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీ అందరూ కూడా సహకరించాలి. రాబోయే రోజుల్లో ప్రతి కార్యక్రమంలో కూడా మీ అందరికీ తెలియజేస్తూ పబ్లిక్ కూడా, అంటే వచ్చే భక్తులు కూడా ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతాయి, ఏ విధంగా ఈసారి మనము వాళ్ళు నియమ నిబంధనలు పెట్టారనే విషయాన్ని కూడా ముందుగానే అడ్వాన్స్ గా తెలియజేయడం అనేది జరుగుతుంది. Thank you.
బంగారం కుక్కపిల్ల చోరీ కేసులో ప్రేమచంద్రను అదుపులోకి తీసుకున్న పడమట పోలీసులు ఏడు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే మూడు వందల అరవై ఐదు గ్రాముల బంగారాన్ని రికవరీ చేసిన పోలీసులు ముద్దాయిని మీడియా ఎదుట హాజరుపరిచిన పోలీసులు. ఈ సందర్భంగా ఏసీపీ దామోదర్రావు మాట్లాడుతూ వృద్ధ దంపతులు నిద్రిస్తున్న సమయంలో బంగారు దొంగతనానికి పాల్పడ్డారు. బంగారంతో పాటు కుక్కపిల్లను స్వాధీనం చేసుకున్నామని, సీసీటీవీ కెమెరాల ద్వారా నిందితులను పట్టుకున్నామన్నారు. ఈజీ మనీ కోసం చోరీలకు పాల్పడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో సీఐ పవన్ కిషోర్, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం కుక్కపిల్లను ఓనర్లకు అప్పగించారు.
వాస్తవి నగర్ కాలనీ వాస్తవులైన చిరుమావిల్ల గిరిజాశంకర్ వరప్రసాద్, అతను అతను వన్ టౌన్లో గ్యాస్ కంపెనీ ఉంది, భవన్ హౌస్. వాళ్ళ కూతురు వాళ్ళు ఇక్కడ మన ఎస్ఎల్వి కాలనీలో ఉంటారు, ఎస్ఎల్వి విల్లాస్లో. ఇతను ఇక్కడ ఇతని భార్యతో ఉంటూ భార్యకి కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉన్న ఒక పని అమ్మాయిని పెట్టుకున్నారు. అతను ఫస్ట్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్ రెండు ఉన్నాయి. గత రాత్రి అంటే గత రాత్రి అంటే మొన్న రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత సుమారు ఒకటి నుంచి రెండు మధ్యలో సుమారు ఒకటి నుంచి రెండు మధ్యలో గుర్తు తెలియని దొంగలు గుర్తు తెలియని దొంగలు ఇంటికి వచ్చి ఇంట్లో ఇంటి ముందున్న మెయిన్ డోర్ పక్కన ఆ ఈస్ట్ సైడ్ ఉన్న కిటికీ సువ్వలు ఇరగొట్టి ఆ సువ్వల నుంచి లోపలికి దూరి తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న బెడ్రూమ్లో వాళ్ళు పడుకున్నారు. భార్య భర్త ప్లస్ ఈ పని అమ్మాయి కూడా బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్ పడుకున్నారు. ఇంకో బెడ్రూమ్ ఖాళీనే ఉంది. ఆ బెడ్రూమ్లో ఖాళీగా ఉన్న బెడ్రూమ్లో బీరువా ఉంది. ఆ బీరువాలో ఉన్న ఆ బీరువాని పగలగొట్టేసి ఆ బీరువాలో లాకర్ కీ ఓపెన్ చేసే ఉంది. ఆ బీరువాలో ఉన్న ఈ బంగారు వస్తువులన్నీ కూడా సుమారుగా మూడు వందల అరవై గ్రాముల బంగారం, సుమారు ఏడున్నర లక్షల చిల్లర వర్తగల వస్తువులు తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద మనకి మా యొక్క పడమట police crime staff C P గారి యొక్క ఉత్తర్వుల మేరకు madam D C P madam Saritha madam యొక్క పర్యవేక్షణలో మేము మా సిఐ మా పడమట పోలీసులు అంతా కలిసి దాన్ని రాత్రిపూట జరిగిన నేరాన్ని నిన్న మార్నింగ్ మనకి తెలియజేయడం జరిగింది. దాని మీద వెంటనే వెంటనే సీన్ ఆఫ్ ఆఫీస్కి వెళ్ళి ఆ సీన్లో ఉన్న సీసీ ఫుటేజ్ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుని సీసీ ఫుటేజ్ ద్వారా ఇక్కడ నుంచి మనం గురునానక్ కాలనీ నుంచి అక్కడ మన వాసవి కాలనీ నుంచి పంటైన్ క్లబ్కి వెళ్ళి పంటైన్ క్లబ్ దగ్గర నుంచి అట్లా కంటిన్యూషన్గా భవానీపురం, అదేవిధంగా ఇక్కడ మన రామాలయం, మాచవరం లిమిట్స్ ఏరియాలన్నీ కూడా మన సీసీ ఫుటేజ్ ద్వారా.
పట్టణంలో శానిటేషన్, సురక్షిత త్రాగునీటి సరఫరా, ప్రజల సమస్యలు తెలుసుకోవాల్సిన చర్యలపై మున్సిపల్ కమిషనర్ అధికారులతో గుడివాడ ఎమ్మెల్యే సమీక్షించారు. ఎమ్మెల్యే కృషితో మంజూరైన క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రాం నిధులు ఎనిమిది కోట్లలో మూడు పాయింట్ పద్దెనిమిది కోట్లతో రోడ్లు, మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లతో డ్రైన్లు, ఒకటి పాయింట్ పదిహేడు కోట్లతో పార్కులు అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. నలభై లక్షల నిధులతో టిడ్కో కాలనీలో నీటి సమస్యల పరిష్కారానికి బోర్లు వేయనున్నట్లు ఎమ్మెల్యే రాము తెలిపారు. సాంకేతిక అనుమతుల కోసం ఇప్పటికే సీఆర్డీఏకు పంపామని, అనుమతులు మంజూరైన మూడు వారాలలో పనులు ప్రారంభిస్తామన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ ఎంఈఏఎస్ఎన్ ప్రసాద్, డీన్లు, ఎంఈలు, అధికారులు పాల్గొన్నారు.
ఇల్లు లేవు సార్. మా పక్కన ఒకే ఒక ఇల్లు ఉంది, ఆడే చేసి పక్కన ఆనుకుని ఒకే ఒక ఇల్లు ఉంది సార్. మిగిలినంతా ఖాళీ సార్.
తొమ్మిది మున్సిపాలిటీ
ఏమైంది?
సత్యం, పొన్నూరు, తాడిగడప, నూజివీడు.
కొన్ని కొన్నూరు ఎంత ఇచ్చారు? ఇది మనకు తగ్గించినట్టు చూస్తాను, మీకు అన్ని అన్నీ మీకు చెప్తున్నాను.
పాపులేషన్ ప్రకారం ఇచ్చినట్టున్నారు.
మరి అట్టుంటే ఇవి వస్తాయి బేసిక్.
అన్ని వర్కులు
ఈ వీడు ఆ అడపగాడు కూడా వేసాడా?
అన్నిటికీ అన్ని వర్కులు అన్నిట్లో వేశారు,
ఈ మొత్తం పట్టారు. అది
అన్నిట్లో వేశారు సార్.
అది ఓపెన్ చేస్తారా?
బోర్వెల్ ఐదు వేలు వేశారు, ఇరవై తొమ్మిది లక్షలు ఒకటి నలుగురు వేశారు.
ఇరవై తొమ్మిది లక్షలు ఏముంది?
మొత్తం green green drain junctions development
గ్రీన్ రోడ్డు ఫిఫ్టీన్త్ finance
ఏంటంటే
divider
dividers borewell తిడుతుంది.
divider
set number sir మూడు రోడ్లు
మూడు రోజులు కలిపి ముప్పై రెండు లక్షల,
కాదు సార్, ఒక్కొక్కటి మూడు రోడ్లు.
ఒక్కొక్క సందు ఒకటి, ఒక వీధి ఒకటి, మూడు వీధులు మూడు వీధులు.
రెండే కదా, నలభై లక్షలు.
ఈ ఈ మూడు.
గుడివాడ నియోజకవర్గం బీసీ సంఘం మాజీ అధ్యక్షుడు దారం నరసింహారావు జయంతిని బీసీ సంఘం ఎక్కలి మణిదీప్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు ఫులే విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దారం నరసింహారావు సతీమణి నాగానాని పాల్గొని నరసింహారావు చిత్రపటానికి నివాళులు అర్పించి పేదలకు అన్నదానం నిర్వహించారు. పట్టణంలో బీసీల ఐక్యతను కృషి చేసి బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఎనలేని పోరాటం చేశారని, ఆయన ఆశయాలను బీసీలు ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు దారం నరసింహారావు ఫ్రెండ్ సర్కిల్ పాల్గొన్నారు.
ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా మన మనసులో ఇంకా ఆయన ఉన్నారు అని అనటానికి ఇదే నిదర్శనం. సో ఆయనకి ఒక ఆశయం అనేది ఉంది, అది బీసీ కమ్యూనిటీ హాల్. కానీ ఆయన అడుగు అడుగు అనుకోకుండా ఆగిపోయింది. దయచేసి ఆ అడుగుని, ఆయన గొంతుని అక్కడే ఆగనివ్వద్దు. మనం మాట్లాడదాం, మనం అడుగుదాం, మనం కదులుదాం బీసీ కమ్యూనిటీ హాల్ కోసం. ఆయన ఆ బీసీ కమ్యూనిటీ హాల్ కోసమే ఆయన టీడీపీలోకి వచ్చారు. ఈ బీసీ కమ్యూనిటీ హాల్ అనేది ఆయన మనసులో జరిగిన ఒక మదనం, బీసీల కోసం ఏదో చేయాలి అని అనేది. కానీ ఇది కమ్యూనిటీ హాల్ మాత్రమే కాదు, ఆయన ఆశయం వేరు, ఆయన ఆలోచనలు వేరు, ఆయన నడవడిక వేరు. ఆయన సాధించాలి అనుకున్నది బీసీల్లో ఏకత్వం. ఎన్నో కులాలున్న బీసీల్లో మనం అందరం బీసీలు, మనం అందరం ఒక తాటి మీద ఉంటే మనం దాదాపు జనాలలో నలభై మంది నలభై శాతం మంది ఉన్నాం. మనం మనం అనుకుంటే ఏదైనా సాధించగలం అననే ఒకటి ఒక ఉద్దేశంతో ఆయన ఈ కమ్యూనిటీ.
దారా నరసింహారావు. ఈరోజు మా మిత్రులు సోదర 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 సమానులైన దారా నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఈ రోజు బీసీ సోదరుల సమక్షంలో ఈ రోజు ఆయనకి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు జరిగింది. దారా నరసింహారావు ఎలాంటి వ్యక్తి అంటే ఎప్పుడు పిలిచిన వ్యక్తి, ఏదో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేయంగానే అందుబాటులో ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి బీసీ సోదరులు అందరూ కలిసి కట్టుగా బీసీ విగ్రహాలు ఏర్పాటు జరిగింది. ఆయన ఆశయం ఒకటే, బీసీ కమ్యూనిటీ హాల్. అది కూడా గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాంబాబు అతి త్వరలో దాన్ని పూర్తి చేస్తారని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే దారా నరసింహరావు గారు ఏ ఆశయంతో వచ్చారో పార్టీకి, ఆ పార్టీ సోదరులకు కూడా మీ అందరి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, అలా అంతేకాకుండా బీసీలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకంటూ.
గుడివాడ నియోజకవర్గ దార నరసింహారావు గారి జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు వారి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం, అలాగే వారు ఏర్పాటు చేసిన విగ్రహాల వద్ద ఇలా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఆయన ఒక బీసీలుగా కాకుండా అన్ని మతాలకి, అన్ని కులాలకు కూడా ఆయన సుపరిచితుడే. ఆయన అందరూ కూడా ఎప్పుడు కూడా చాలా ప్రేమతో, ఆప్యాయతతో, ఒక చిరునవ్వుతో అందరినీ దగ్గర తీసుకునే మనస్తత్వం. ఆయన మన దగ్గర లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ ఆయన్ని గుర్తుంచుకొని ఈ విధంగా ఆయన జయంతి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం.
ఈ జయంతి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు వారి కుటుంబ సభ్యులకి అలాగే.
గుడివాడ పట్టణం మెయిన్ రోడ్ లో ఉన్న సీతారామ బ్రహ్మం మున్సిపల్ పార్క్ లో శిథిలావస్థకు చేరుకున్న శ్రీకృష్ణ భగవానుడి విగ్రహాన్ని శ్రీకృష్ణ భక్త బృందం సభ్యులు పునర్నిర్మించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు ఎక్కలి మణిదీప్ సహకారంతో స్వామివారి విగ్రహం పునర్నిర్మించినట్లు భక్త బృందం సభ్యులు తెలిపారు. వారు మాట్లాడుతూ దాతలు మరింత మంది ముందుకు వచ్చి పార్కు అభివృద్ధికి సహకరించాలని, ప్రభుత్వం కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణ భగవాన్ భక్త బృందం సభ్యులు పాల్గొన్నారు.
అండి, గుడివాడ మొత్తానికి కూడా ఏకైక పార్కు. గుడివాడ పట్టణంలో చెట్లతో బాగా ఈ చెత్తతో నిండిపోయిన పార్కుని కొంచెం డెవలప్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత కృష్ణుడి బొమ్మ ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న బొమ్మనే, శిథిలావస్థలో ఉన్న బొమ్మనే ఇక్కడ అందరూ స్నేహంగా అందరూ స్నేహితులందరూ కలిసి ఆ బొమ్మను మళ్ళీ పునరుద్ధరించి దానికి కలర్స్ అవి వేశారు. ఇలా చేయటం వలన మనం ఆధ్యాత్మికంగా కానీ భగవంతుణ్ణి మనం గౌరవించుకోవడం జరుగుద్ది. ఇంకా ఈ ఈ పార్క్ లో డెవలప్ చేసి కొన్ని కొన్ని మంచి మంచి దేవుడి విగ్రహాలు కానీ మహనీయుల విగ్రహాలు కూడా పెట్టి.
ఈ గుడివాడ నడిఒడ్డులో ఉన్న పార్కు పుర ప్రజలకి అందరికీ ఉపయోగపడుతూ ఎంతో ఆహ్లాదకరంగా తయారు చేసి ఈ మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని ఆదరించాలని, అలాగే ఇక దీనిలో నెలకొల్పిన కృష్ణుడి విగ్రహాన్ని అందరూ కలిసి మనం ఈ దాన్ని పునరుద్ధరించారు. దానికి ఆ మున్సిపాలిటీ వారే దానికి షట్టర్ ఇచ్చి కాపాడాలని మేము కోరుకుంటున్నాము. ఆ, ఓ.
విషయం ఏంటంటే, ఈ రాధాకృష్ణుడి బొమ్మ గతంలో ఇరవై సంవత్సరాల క్రితం దీన్ని స్థాపించారు. అయితే కొంచెం ఈ మధ్య మరమ్మతులు కూడా చేయించలేని పరిస్థితుల్లో ఉంటే ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి తలా ఒక కృష్ణ భక్తులందరూ తలా ఒక రూపాయి వేసుకుని దాన్ని నిర్మించడం జరిగింది. పూర్వ వైపుని తీసుకొచ్చినందుకు అందరికి సంతోషం తెలుపుతూ చేస్తారో తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.